హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే Lakshmi Srinivasa traders నుంచి మంచి పట్టు సారీ కలెక్షన్ అయితే చూసేద్దాము. అట్లాగే చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదండి, మన Lakshmi Srinivasa traders వాళ్ళ దగ్గర ఏంటంటే ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి మనకి. రెగ్యులర్ వేర్కి, డైలీ వేర్కి, పెట్టుబడికి, అట్లాగే లేడీస్ ఇన్నోవే కలెక్షన్ కానీ, అండ్ సారీస్లో కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. మ్యారేజ్ వెడ్డింగ్ స్పెషల్ మనకి పట్టు సారీ కలెక్షన్స్ ఉంటాయి, ఫ్యాన్సీ వేర్ సారీస్ ఉంటాయి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మంచిగా నైటీస్ కలెక్షన్ అది కూడా, సో చాలా కలెక్షన్ అయితే ఉందండి. సో కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా మనకి ఏంటంటే ఆన్లైన్లో కూడా సో కలెక్షన్ ఇవ్వాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మంచి మంచి సారీస్ అయితే మనకి ఎప్పుడూ అయితే ప్రజెంట్ చేస్తూనే ఉన్నాము. అండ్ అలాగే ఈరోజు మొత్తం కూడా ఏంటంటే ఇప్పుడు వస్తున్నది మనకి ఆషాఢం తర్వాత శ్రావణం కదా. సో ఆల్రెడీ మనం డైలీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేసేసాము. అండ్ ఈ రోజు ఏంటంటే పట్టు కలెక్షన్ అయితే ఇస్తాను. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పట్టు బై పట్టు,
పట్టు బై పట్టు, ఒరిజినల్ పట్టు.
ఓకే.
ఇది 10,000 rupees minimum sari.
Okay.
మార్కెట్లో మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 10,000 ఈ శారీ.
Okay.
ఆషాఢం సేల్ కింద ఓన్లీ 5,000 రూపీస్ వస్తుంది.
5,000 rupees.
5,000 rupees. మీరు కావాలంటే దీనికి బ్రాండింగ్ ఉంటుంది, హోలోగ్రామ్ ఉంటుంది.
Okay.
ఇది ఓన్లీ ఫర్ పట్టు హ్యాండ్లూమ్ మీద వస్తుంది లేబుల్.
Okay sir.
Kanchi పట్టు ఒరిజినల్ పట్టుకే వస్తుంది. పట్టు బై పట్టు శారీ,
Okay. So pure pattu sarees.
Pure పట్టు శారీ. అసలు ఈ చీర ఎంత వెడల్పు చేయకూడదు, ఫోల్డింగ్స్ పోతాయని చీర చూపిరు.
Sure. ఓకే.
కానీ మనకు అది వచ్చు కాబట్టి ఫోల్డింగ్ చేయడం కూడా చూపిస్తున్నాం మీకు.
Okay sir.
Sari folding మనకు తెలుసు అని. చూడండి, శారీ మొత్తం blue, sky blue colour, full sari, dark shade blue, maroon red.
Sure. Okay.
ఇది పళ్ళు, ఇది కూడా 1 మీటర్ బ్లౌజ్.
ఓకే.
ప్యూర్ పట్టు మీద పట్టు, క్వాలిటీ మీకు క్లాత్ తెలిసిపోతుంది.
ఓకే. సో స్టాండర్డ్ అండి. ఇప్పుడు మనం ఏంటంటే ఒక 5,000 వర్క్స్ పెడతాం కాబట్టి సో దానికి తగ్గట్టుగా మంచి ఫ్యాబ్రిక్.
అస్సలు ఇది వెడ్డింగ్కి ఇది ఎంత వర్క్ అయినా చేసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ కాదు. ఇది వాషబుల్ ఐటమ్ కాదు, ఇది చాలా నీట్గా వాష్ చేసుకోవాలి.
ఓకే.
కేర్ఫుల్గా వినండి. Pure by పట్టు బై పట్టు.
So pure. Okay sir. So మంచి పట్టు చీరలండి.
ఇది 10,000 దీని కాస్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 10,000. కానీ మనం ఈ ఆషాఢం సేల్స్లో మనం డిఫరెంట్గా తీసుకొచ్చాం.
ఓకే.
మనకు మ్యానుఫ్యాక్చరర్స్ బాగా తెలుసు కాబట్టి ఎంతవరకు ఇవ్వగలుగుతారు, ఇలా ఎంతవరకు చేయొచ్చు.
అది కొంచెం ఫోల్డింగ్స్ కొంచెం కష్టం అయిపోతుంది.
ఒక్కసారి ఫోల్డ్ మిస్ అయితే కూడా ఇది ఫోల్డ్ పక్క వస్తుంది.
అదే సో మళ్ళీ ఓకే. ఓకే. సో చూస్తున్నా కదా! సో 10,000 వర్త్ ఆఫ్ సారీస్ కూడా మనకేంటంటే మన లక్ష్మి శ్రీనివాస traders వాళ్ళు ఆషాఢం స్పెషల్లో బాగుంది.
బార్డర్ చూడండి అసలు సింపుల్గా టెంపుల్ బార్డర్ అసలు
అదే అంటే ఈ ప్యాటర్న్ చాలామంది ఇష్టపడతారండి. సో అలాంటి వాళ్ళకి the best పట్టు చీరల కలెక్షన్ అయితే మన లక్ష్మీ శ్రీనివాస వాళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయి.
ఇది చూడండి,
బ్రాండ్స్ కూడా మనకి ఇక్కడ అయితే ఇచ్చేస్తున్నారు. సో డైరెక్ట్ వీవర్స్ నుంచి అయితే తీసుకురావడం వల్ల మంచి పికాక్ బ్లూ.
డైరెక్ట్ వీవరు. ఇది హ్యాండ్ మీద నేసిన శారీ, పూర్తి హ్యాండ్లూమ్.
ఓకే.
ఈ చీర ఒక చీర తయారీకి మినిమం 1 వీక్ పడుతుంది.
చాలా బాగుంది. ఓకే.
ఇది తయారీకి గతంలో, ఇప్పుడు ఒక 5 డేస్ పడుతుంది ఉన్న టెక్నాలజీ పరంగా. బార్డర్, టెంపుల్ బార్డర్ చూడండి, హైలైట్ అవుతుంది, Big border.
బాగుంది. So చాలా బాగున్నాయండి. 5,000 రూపీస్ మాత్రమే పడుతున్నాయి. అండ్ ఇందులో కలర్ చార్ట్స్, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
దీంట్లో మీరు ఇదే కలర్లో ఇదే డిజైన్లో ఇంకో చీర కావాలంటే దొరకదు.
సో ఓకే.
ఇది సింగిల్ సింగిల్ కలరే వస్తుంది, ఎందుకంటే అంత మెయింటైన్ చేయలేరు ఎవరు కూడా. ఇది ఎక్కువ
అంటే కాస్ట్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. దట్టు మళ్ళీ నెయ్యాలండి. అంటే చీర చేత్తోని ప్రిపేర్ చేయడం కదా! సో చాలా టైం పడుతుంది.
ఒరిజినల్ పట్టు బై పట్టు. ఇది చూడండి ఒకసారి, pure tomato red, pure plain sari, round బుట్ట, కంచు జేరి, గోల్డ్ జేరి అంటారు కదా, అది జరీ.
ఒరిజినల్ పట్టు బై పట్టు సారీస్ బాగున్నాయి. పికాక్. ఓకే. మొత్తం ఇదేమో ఇట్లా బర్డ్స్, పికాక్స్ డిజైన్.
10,000 రూపీస్ వాల్యూ గల శారీ ఓన్లీ 5,000 రూపీస్కి ఇస్తుంది.
5,000. చాలా బాగున్నాయి. సో చాలా బ్రైట్గా అయితే ఉన్నాయండి. నిజంగా ఫుల్ ఆఫర్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు.
మేము తీయాలంటేనే కొద్దిగా ఆలోచన చేస్తాం ఇది ఓపెన్ చేయాలన్నప్పుడు కూడా వీడియోలో. కాకపోతే కస్టమర్కి అర్థం కావాలి, ఎక్కడెక్కడ ఉన్న కస్టమర్.
ఓకే. చిన్న
ఇది చూడండి అసలు ఫుల్ మీనా డిజైన్స్.
భలే ఎలివేట్ అవుతుంది.
ఇది పళ్ళు, ఇది బార్డర్, బిగ్ బార్డర్. శారీ మొత్తం బ్రోకెట్, ఒరిజినల్ పట్టు పైన పట్టు, కంచి పట్టు శారీ.
చాలా బాగుంది. ఓకే. సో భలే ఉన్నాయండి డిజైన్స్ అయితే. నిజంగా చాలా బాగా హైలైట్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో.
10,000 రూపాయల శారీ కూడా ఇది మనం మినిమం 12,000 రూపీస్ ఉంటుంది, ఓన్లీ 5,000 రూపీస్.
ఓకే. సో కేవలం 5,000 రూపాయలకి మాత్రమే ఇస్తున్నారండి. నిజంగా చాలా బాగున్నాయి సారీస్ అయితే. సో డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. హ్యాపీగా డైరెక్ట్ కూడా వచ్చేసండి. డైరెక్ట్ వస్తే అంటే మేము చెప్పిన దానికన్నా మీరు చూసి పర్చేస్ చేసుకుంటే ఇంకా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటారనమాట.
అసలు చూడండి, పట్టు బై పట్టు, Border, big border, plain sari.
బాగున్నాయి. అసలు చాలా హెవీ బార్డర్. ఇంకా మనకి ఇక్కడ ఈ థ్రెడ్, ఈ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ దీన్ని బట్టే ప్రైసెస్ అనేది అర్థమైపోతుందండి. సో జెన్యున్గా చెప్పాలంటే అదే అంటున్నా, అసలు జెన్యున్గా చెప్పాలంటే ఇక్కడ వచ్చి డైరెక్ట్ విజిట్ చేస్తే సో మీకే అర్థమవుతుంది నిజంగా.
ఈ శారీ హ్యాండ్ పట్టుకుంటే దాని ఫీలింగే మారిపోతుంది.
ఈ టైప్ ఆఫ్ లంగా ఓణీలు మనం తీసుకోవాలి చేయాలంటేనే 18,000 10,000 ఉంటుంది. సో ఇలాంటి సారీస్ మనం షోరూమ్ విజిట్ చేసినా కూడా చాలా కాస్ట్ ఎక్కువ అండి.
ఏ షోరూమ్ కన్నా పోండి, మినిమం 15K, 15,000 తక్కువ ఉంది శారీ కాస్ట్.
అది ఇప్పుడు మనం ఏంటంటే ఆఫర్లో అయితే ఇస్తున్నాం అనమాట. 5,000 రూపీస్కి అయితే ఇస్తున్నారు. అండ్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. లైట్ కలర్ అనమాట, కొంచెం లైట్ కలర్లో అయితే వస్తుంది. ఇదిగో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ చూస్తున్నారు. ఇక్కడ మీకు సారీ డిజైన్ కూడా ట్రెండీగా వస్తున్నాయి, మీరు అబ్జర్వ్ చేసుకుంటే.
వీటికి బార్డర్స్, డిజైను, పళ్ళు హైలైట్.
అవును, దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది, బాగుంది
ఫోటో చూసి మోసపోకండి, చీర చూసి తీసుకోండి.
అది. సో ఇదిగో ఇది చీర డిజైన్, కళ్ళనేత షేడ్ వస్తుంది. పళ్ళుకు మిడిల్లోని మనకి చక్కగా ఇట్లా డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇదిగో ఇలా చూడండి, ఇది ఎగ్జాక్ట్. ఓకే,
పళ్ళు చూడండి ఎలా ఉంటుంది అసలు.
బాగా ఇచ్చారు. మంచి డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నాయండి పట్టు సారీస్ కూడా, చాలా హైలైట్.
కంపల్సరీగా వెయిట్ కూడా బాగుంటుందండి, వెయిట్ కూడా ఉంటుంది sari.
Wait ఉంటుంది, ఎందుకంటే మరి మనకు అత్ర అంటే వెయిట్ అంటే ఓ కేజీలు కేజీలు అయితే కాదు, లైట్ వెయిట్ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి సో చెప్తున్నారు అంతే. వావ్, కాపర్ స్టైల్ అండి, బాగుంది కదా. సో మంచి థిక్ ఎల్లో అంటాం కదా, సో దానికి కాపర్లో అయితే హైలైట్ చేశారు. సారీ చూడండి. సో చూస్తున్నారు,
Pure copper zari, gold elevation
చాలా బాగుందండి.
sari.
Okay చూడండి ఎంత బాగుందో.
ఈ చీరలు ఇంత ఓపెన్ చేయడము చాలా తక్కువ అండి, మేము చూపిస్తున్నాం. మీరు చీర చూడండి,
చక్క కాపర్ సిల్వర్ కల్నేత కాన్సెప్ట్లోని బ్యాక్గ్రౌండ్ అంతా కూడా డిజైన్ హైలైట్ చేస్తున్నారు. అండ్ ఇన్ బిట్వీన్ కూడా మనకి మంచిగా అసలు ఈ రోజు అంటే ఈ పట్టు చీరలు ఏంటంటే మనం షోరూమ్ విజిట్ చేస్తే ఎల్లో లైట్స్ అని ఫోకస్ లైట్స్ అవి వేస్తాము, బట్ ఇక్కడ అలా ఏం లేదు, మీకు జెన్యూన్.
మేము లైటింగ్ వేయలేదండి, డైరెక్ట్ కలర్. మీకు మీరు ఎక్కడి నుంచి చూస్తారో వీడియో క్వాలిటీ మీకు కలర్ గ్యారంటీ కలర్ కనిపించాలని సేమ్ కలరే ఉంటుంది.
అదే సో జెన్యూన్ ఓన్లీ వైట్ లైట్స్లోనే చూపిస్తున్నాం అండి, అది కూడా నార్మల్ ట్యూబ్స్లోనే, ఫోకస్ లైట్ కూడా లేదు.
చూడండి,
వావ్, పింక్ గ్రీన్ వస్తుంది,
పింక్ మీద పచ్చి మామిడికాయ కలర్ అసలు బార్డర్ గ్రీన్, అసలు దీనికి శారీ ఎఫెక్ట్ ఫుల్ శారీ.
బాగుంది. అదిగో చూడండి, ఇప్పుడు అది పళ్ళు ఓపెన్ చేసరికి రెండు బాగా కనిపిస్తున్నాయి కలర్ కాంట్రాస్ట్.
ఇది షోరూంలో మినిమం 15K పైన ఉంటుందండి. మేము ఇది కూడా 5,000కే ఇస్తున్నాము ఆషాఢం సేల్.
ఓకే
ఇది కూడా కేవలం 3 days 4 days ఉంటుంది స్టాక్.
ఓకే. సో చూసుకోవచ్చండి, లిమిటెడ్ కలెక్షన్ అనమాట.
వీడియో రిలీజ్ అయ్యాక 3 days 4 days మీరు గమనించుకోవచ్చు.
okay.
క్వాలిటీ పరంగా ఈ క్వాలిటీలో ఈ రేటు ఎవరు ఇవ్వరు, ఇవ్వలేరు.
సో బాగుంది,
చేస్తారు.
బాగుంది. కానీ అంటే చూస్తున్నాను కాబట్టి సో డైరెక్ట్ నేనైతే చెప్తున్నానండి, చాలా బాగున్నాయి సారీస్ మెటీరియల్ వైజ్ కూడా. సో 5000 అనమాట. ఫ్లాట్ 50% ఆఫర్లో అయితే మనకి పట్టు సారీ కలెక్షన్ వీడియో అయితే చూసేస్తున్నాం మన లక్ష్మి శ్రీనివాస traders నుంచి.
ఇందులో కలర్స్
కలర్స్. ఓకే. సో అంటే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్,
ఓకే. కానీ ప్రతిదీ చూస్తున్నారు కదా అసలు ఎంత అంటే మళ్ళీ సారీ ఓపెన్ చేసి పెట్టి తీయడం కొంచెం హార్బుల్ అనమాట. బట్ మ్యాక్స్ అయితే ఓపెన్ చేసి చూపించారండి సారీస్. సో ఇంకా ఇట్లా కలెక్షన్ అదిగో చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్, ఇదిగో బాగుంది, క్రీమ్ గోల్డ్ ఇట్లా గ్రీన్. అసలు చాలా హైలైట్ కలర్ చార్ట్ కూడా ఉంది. చక్కగా మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు. వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్లో కూడా కలెక్షన్ అయితే చూపిస్తారు, నో ప్రాబ్లం అనమాట. సో డిజైన్స్ కలర్స్ చూడండి, ఇదిగో వన్ మోర్. దేనికి అది వావ్ అనాల్సిందే అండి. బాగుంది, చాలా బాగుంది ఇది కూడా. ఓకే, కాపరు లైట్ పింక్ అలా వస్తున్నాయి సారీస్ అయితే.
ఇవన్నీ కొత్త స్టాక్ మేడం. ఇవి కూడా మీకు జస్ట్
ఓకే, చూడండి ఎంత బాగుంది. బాగుంది. మనకేంటంటే మీనాకరి కాన్సెప్ట్ కూడా మంచిగా కలర్స్ ఇస్తున్నారు. లైట్ డార్క్ అట్లాగా కలర్ కాంట్రాస్ట్ అదే చాలా బాగున్నాయి.
అసలు చాలా కలర్స్ వస్తాయి వీటిలో మీకు. చూడండి సార్, ఇది కూడా అందులోదే
సో ఇదిగో బా భలే ఉందండి గ్రీన్కి.
సేమ్ శారీ నేను షోరూంలో అడిగానండి, 20K చెప్పారు.
ఓకే, సో చూసుకోవచ్చండి. అందుకని జెన్యున్గా ఇప్పుడు దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఇంకా వచ్చి కొంతసేపు అలా మీరు రిలాక్స్ అయిపోయి సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్ మేము చెప్పిన దానికన్నా కూడా మీ కళ్ళతో మీరు చూసి పర్చేస్ చేసుకొని, సో ఆ మెటీరియల్ ఏంటి అనేది ఫ్యాబ్రిక్ కూడా మీరే డైరెక్ట్ చూసి సో పర్చేస్ అనేది చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. సో చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఇంకా ఉన్నాయి, బట్ తీసే కొద్దీ ఇంకా కలెక్షన్ అనేది మనకి అక్షయ పాత్రలో అయితే వస్తుంది. బట్ మరీ అంత హెవీ అంటే ఎక్కువ, మరీ ఎక్కువ అయితే కాదు, ఎందుకంటే ఇవన్నీ కాస్ట్ అనేది చాలా ఎక్కువ. సో లిమిటెడ్.
చూడండి డిజైన్
అసలు చూడండి మంచి లైట్లో భలే ఉంది, కొత్త డిజైన్స్ అండి అన్నీ కూడా.
డిజైన్
అదిగో ఇది బార్డర్ బాగుంది. సో సరికొత్త డిజైన్స్తోని కూడా మనకేంటంటే సరే ఆషాఢం ఆఫర్స్లోని ఇప్పుడు మళ్ళీ మనకి శ్రావణం వస్తే మ్యారేజెస్ అది కూడా అవుతూ ఉంటాయి. సో ఆ పర్పస్లో ఏంటంటే మంచిగా మనకి ఆడి సేల్ ఆషాఢం ఆఫర్లోనైతే ఫ్లాట్ 50% ప్యూర్ పట్టు బై పట్టు సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను.
అసలు 50% కంటే అసలు వాళ్ళు ఏమన్నా అనుకోవచ్చు,
ఇంకా తక్కువ అది అంటే మనం చెప్పిన దాని మీద 50% అనమాట.
మీ ఊహకి అందదు ఈ రేటు.
షోరూంలో మీరు పోల్చుకుంటే.
ఓకే, సో బాగుంది. దేనికి అవే హైలైట్స్ అండి. మ్యాక్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా అయితే కవర్ చేసి చూపించారు. బట్ ఇంకా ఉన్నాయి కానీ అన్నీ తీయలేము. బట్ ఇందులో మీరు ఏవైనా పిక్ చేసుకోవచ్చు. ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంది కదా. హ్యాపీగా కావాలంటే మీరు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సో వీడియో కాల్ చేయండి. లేదు దగ్గరలో ఉన్నాం అనుకునే డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 5000 రూపీస్కి అయితే ఇస్తున్నాము. జస్ట్ 3 to 4 days offer మాత్రమేనండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ ప్రైస్.
మీకు శారీ పట్టుకుంటేనే ఫీలింగ్ తెలిసిపోద్ది మీకు, నేను చెప్పడం కాదు, మీకు లైవ్లీ ఫీలింగ్ మీకు తెలిసిపోద్ది అసలు ఏ చీర మీరు తీసుకున్నారు, ఆ చీర కాస్ట్ ఎంత.
అదే. సో సో డైరెక్ట్ వస్తే తెలుస్తుంది వాళ్ళకే హ్యాపీగా. యాక్చువల్లీ ఇలా చూసినా కూడా తెలుస్తుంది, కానీ కొంతమంది ఫీల్
మేము ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే మీకు అర్థం కావాలనే ఉద్దేశంతో చేసాం.
అది. ఓకే సార్, బట్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో మీకు కూడా నచ్చిందని అనుకున్నానండి. సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది and next time A collection కావాలనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.